ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నన్ను పూజించి నన్ను నమ్మే ప్రతి ఒక్క సాయి బిడ్డ కూడా తప్పకుండా చూడవలసిన వీడియో అమ్మా ఇది. షిరిడీ నుండి వచ్చిన సందేశం. మరొక మూడు రోజుల్లో నీ తలరాతే మారిపోబోతోంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని సాయినాథుడు ఈరోజు మనకు ముందుకు తీసుకుని వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఇక ఈ వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అయితే మర్చిపోనే వద్దు. మరి మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. మన సాయినాథుడు సందేశాలు చాలామందికి కనెక్ట్ అవుతూ ఉన్నాయని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. సాయినాథుడు ఈరోజు ఏమి సందేశం చెప్తూ ఉన్నారు అంటే, తల్లి నీ కోసం షిరిడీ నుండి సందేశాన్ని పంపిస్తున్నాను, ఎక్కడ కూడా నువ్వు అల అలక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వింటావు కదూ. నీ బాబా మాటలు తూచా తప్పకుండా పాటిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఈరోజు నీకు గొప్ప సందేశం నీకు అందిస్తున్నాను. మరి దానిలోని అర్థాన్ని ప్ర పరమార్థాన్ని గ్రహించి నువ్వు ముందుకు వెళ్ళాలనే ఈ సాయి ఆశ కూడా. తల్లి నీ కష్టాలు బాధలు అన్నిటినీ నాతో చెప్పుకుని నీ మనసంతా కూడా తేలిక పరుచుకుని బరువు బాధ్యతలు నీ యొక్క అన్నీ కూడా నా తల మీద పెడతావు. ఎందుకు అంటే కనుక నీ యొక్క కష్టాలను బాధలను సమస్యలను తీర్చడానికి నేనంటూ ఒకరిని ఉన్నాను అని చెప్పి నా మీద నువ్వు నమ్మకాన్ని ఉంచుకున్నావు. నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజించుకుంటూ వస్తూ ఉన్నావు. అలాగే ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా వెంటనే బాబా నీ దేవాలయానికి వస్తానయ్యా, నీకు ఒక కొబ్బరికాయ కొడతాను బాబా, ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించేలా చూడయ్యా అని అంటూ నన్ను వెంటనే తలుచుకుంటావు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక పరిస్థితిలో అయినా సరే కానీ నా యొక్క నామస్మరణ అనేది నీ నోటి వెంట తరచుగా వస్తూనే ఉంటుంది. కనుకనే నీకున్నటువంటి మంచి మనసుకి, ఎదుటివారికి హాని చేయనటువంటి మంచి మనసుకు ఎప్పుడు కూడా నీ కుటుంబం కోసం, నీ కోసం, నీ యొక్క భవిష్యత్తు కోసం ఎన్ని కష్టాలు ఎదురు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురు వచ్చినా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి ఇవాల్టి రోజున ఒక స్థాయిలో ఉన్నావు అంటే కనుక దానికి కారణం కూడా నీ యొక్క మంచితనమే అని చెప్పి నేను చెప్తాను. కానీ నువ్వు ఆ యొక్క క్రెడిట్ను కూడా నా మీదనే వేస్తూ ఉంటావు. బాబా, నీ యొక్క ఆశీర్వాద ఫలం ఉండబట్టే నేను ఇవాల్టి రోజున కాస్తో కూస్తో ఒక ముద్ద అన్నమైనా తినగలుగుతున్నాను, కొంచెం కంటి నిండా నిద్రపోగలుగుతున్నాను అని చెప్పి ఎప్పుడైనా సరే ఏ భగవంతుని యొక్క ఆశీర్వాదమైనా సరే కానీ, ఏ భగవంతుని యొక్క కటాక్షమైనా సరే కానీ ఒక మనిషి మీద పూర్తిగా ఉండాలి అంటే కనుక ఆ మనిషి ఎటువంటి పుణ్యకార్యాలు చేయాలి అంటే కనుక ఎవరికి కూడా కోట్లు కోట్లు దానాలు ధర్మాలు చేయవలసిన అవసరం లేదు. అంత మాత్రమే కాదు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు జరిపించాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైతే పేదరికంతో ఉంటారో, ఎవరైతే నడవలేని స్థితిలో ఉంటారో, ఎవరైతే చిన్నపిల్లలు పసిపిల్లలు భిక్షాటన చేసుకుంటూ ఎండలో మాడిపోతూ ఆ యొక్క డబ్బు కోసం, ఒక్క రూపాయి బిళ్ళ కోసం ఆ ఆకలి కడుపుతో ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారికి కనీసం నెలలో ఒక్క మూడు రోజులైనా సరే కానీ, కనీసం నెలలో ఒక్క ముగ్గురికి అయినా సరే కానీ భోజనం పెట్టించినా కానీ కొన్ని జన్మల యొక్క పాపకర్మలు అనేటివి నీకు తొలగిపోతాయి. కనుక ఎప్పుడైనా సరే కానీ అన్ని దానాలలో కల్లా కూడా అన్నదానం గొప్ప అని చెప్పి చెప్తారు. ఒక మనిషికి లక్షలు వస్తే కోట్లు కావాలి అంటారు, కోట్లు వస్తే మిలియన్లు కావాలి అంటారు, మిలియన్లు వస్తే ఇంకా అంతకంటే ఎక్కువ కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఒక కడుపుకు అన్నం మాత్రం ఎంత తింటారో అంతవరకు తిని ఇక చాలు అని చెప్పి తృప్తిగా చెప్తారన్నమాట. కనుకన అన్ని దానాలలో కల్లా కూడా అన్నదానం గొప్పది అని చెప్పి అంటారు. కనుక నెలలో ఒక్క ఇద్దరికైనా ముగ్గురికైనా కానీ నువ్వు సంపాదించిన ధనంలో భోజనం పెట్టించే ప్రయత్నం అయితే చేయి.
బిడ్డ, దీనివల్ల కొన్ని వందల సంవత్సరాల యొక్క, కొన్ని జన్మల యొక్క పాపకర్మలు అనేవి నీ జాతకం నుంచి తొలగిపోతాయమ్మా. అదేవిధంగా నీవు ఇప్పుడు ఏదైతే పరిస్థితుల్లో ఉన్నావో మనసంతా కూడా చికాకుగా, కొన్ని ముఖ్యమైన కార్యాలకు వెళ్ళలేక, ఎవరైనా సరే నా గురించి తప్పుగా అనుకుంటున్నారేమో అని చెప్పి, అంత మాత్రమే కాదు, కొన్ని పరిస్థితులు నిన్ను వెనక్కి అడుగు వేయలేక చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా నిన్ను ముందడుగు వేయకుండా కూడా అడ్డుపడుతూ ఉన్నాయి. ఇలా నడి సముద్రంలో ఉన్న వ్యక్తిలాగా నువ్వు ఏమి చేయాలో కూడా నీకు తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. మొదట ఒక మనిషి తెలివిగా నిర్ణయం తీసుకోవాలి అంటే కనుక, తల్లి నేను షిరిడీలో ఉంటాను, అలాగే నీ యొక్క ఊరిలో నీ యొక్క స్థానం ఎక్కడైతే దేవాలయంగా నిర్మించబడిందో అక్కడ కూడా నేను ఉన్నాను. అప్పుడు నేను చేస్తున్న ఈ యొక్క మాట, చెప్తున్న మాట కూడా నీ తలరాతనే మార్చబోతోంది. జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయమ్మా. ఒక మనిషి సంతోషంగా ఉండాలి అన్నా సరే కానీ, ఆనందంగా ఉండాలి అన్నా కానీ, ఆ మనిషికి డబ్బు ఒక్కటే ఉంటే చాలా కాదు, సకలం చుట్టూ వచ్చి చేరుతాయి ఆ డబ్బు ఉంటే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. చూసావా, ఇక్కడ మామూలుగా ఒక కూరగాయలు అమ్మే వ్యక్తి అయినా కానీ సాయంత్రానికి ఒక ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకునే వ్యక్తి అయినా సరే కానీ, లేదంటే అమెరికాలో ఉండి, లేదంటే ఇంకా ఇతర దేశాలలో ఉన్న వ్యక్తులైనా సరే కానీ, ఇక్కడ ఎవరైనా కానీ ఆకాశం కింద ఉండేవారే, భూమి మీద నివసించేవారే. కాకపోతే డబ్బు ఉన్నవారు నాలుగు చక్రాల వాహనం మీద తిరుగుతూ ఉంటే, డబ్బు లేని వారు మాత్రం రెండు చక్రాల వాహనం మీద తిరుగుతూ ఉంటారు. అదొక్కటే తేడా. అంతేగాని డబ్బు ఉన్నవారు పది రకాలు తిన్నా సరే కానీ, డబ్బు లేని వారు ఒక్క రకం రెండు రకాలతో సరిపెట్టుకుంటారు. ఎవరైనా సరే కానీ కడుపు నిండిన తరువాత మాత్రం ఉన్నవారు అయినా లేనివారు అయినా చెప్పే మాట ఇక చాలు అని మాత్రమే కదా. తల్లి, ఎప్పుడైనా కానీ సంతోషం అనేది, ఆనందం అనేది డబ్బులో దొరకవచ్చేమో కానీ డబ్బులో ఉండడం వల్ల మాత్రమే సంతోషంగా ఉన్నాము, డబ్బు ఉండడం వల్ల మాత్రమే ఆనందంగా ఉంటున్నాము అని చెప్పి అనుకుంటే అది ఖచ్చితంగా పొరపాటు మాత్రమే అవుతుంది. తల్లి, ఈ సమాజంలో ఒక వ్యక్తిలాగా గుర్తించబడడానికి కొన్ని నియమాలను పాటించాలి.
నలుగురితోటి కలిసి ఉండడం, నలుగురితోటి సరదాగా మాట్లాడడం. ఎవరైతే నిన్ను చూసి ఏడుస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను పతనం చేయడానికి చూస్తూ ఉన్నారో అటువంటి వారికి దూరంగా ఉంటూ, ఎవరైతే నీతో అందరితో ఒకేలాగా ఉంటారో అటువంటి వారితో నువ్వు కూడా ఒకేలాగా ఉంటూ ఇక్కడ ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలి అనేది ఒక్కటి గుర్తించి వారికి తగిన విధంగా మాటలు మాట్లాడడం, వారికి తగిన విధంగా పనులు చేసుకుంటూ వెళ్ళడం వలన ఇక్కడ సమాజంలో ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఆడ మగ వ్యత్యాసాలు అనేవి లేవు. డబ్బు ఉంది లేదు అనే వ్యత్యాసాలు కూడా లేవు. మనిషి యొక్క మాట తీరు, క్రమశిక్షణను బట్టి ఆ మనిషికి విలువ అనేది దక్కుతుంది. కనుక ఇవాల్టి రోజున నీకు లేదు అని చెప్పి ఇక నీకు జీవితంలో ఎప్పటికీ కూడా డబ్బు లేకుండా పోతుంది అని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు. ఈరోజు ఉంది అని చెప్పి ఇక శాశ్వతంగా నా దగ్గర ఉండిపోతుంది అని చెప్పి అనుకోను కూడదు. అదేవిధంగా నీకంటే పెద్దవారిని చూసి చులకన భావం చూపించకూడదు. రేపటి రోజున నువ్వు అదే స్థాయికి వెళ్తావు అని చెప్పి గుర్తుపెట్టుకో అని చెప్పి గుర్తుంచుకో. ఈ యొక్క యవ్వనపు వయసు అనేది చాలా తక్కువ కాలమేనమ్మా ఉంటుంది. ఎవరైనా సరే కానీ యవ్వనం నుంచి వృద్ధాప్యంలోకి అడుగు పెట్టవలసిందే కనుక ఈ యొక్క ఉన్న సమాజంలో ఎక్కడ నెగ్గాలో తెలిసి ఉండాలి, మరి ఎక్కడ తగ్గాలో కూడా తెలిసి ఉండాలి, ఎక్కడ డబ్బును సంపాదించుకోవాలి అని తెలిసి ఉండాలి, ఎక్కడ డబ్బును ఖర్చు పెట్టుకోగలగాలి అనేది కూడా తెలిసి ఉండాలి, ఎవరితో మాట్లాడాలి అని తెలుసుకోవాలి, అది ఏ విధంగా మాట్లాడాలి అనేది కూడా తెలుసుకుని ఉండాలి. దీనిని బట్టే నీకు విలువ, గౌరవం, సమాజంలో ఒక మంచితనం, ఒక గుర్తింపు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాని డబ్బు ఉంది కదా అని చెప్పి నువ్వు నాలుగు గోడల మధ్యనే కూర్చుంటే నీ చుట్టూ పది మంది వచ్చి చేరరు. అది లేదు కదా అని చెప్పి పది మంది మీద అనవసరంగా తెలివితేటలు లేకుండా ఎగబడినంత మాత్రాన కూడా నిన్ను విలువగా ఏమీ చూడరు. ఏదైనా సరే కానీ మాట్లాడే పద్ధతి, తీరు, ఎలా మాట్లాడుతున్నాం, ఎంత అవసరం మేరకు మాట్లాడుతున్నాం, ఇక్కడ మాట మాట్లాడాలా లేదా, ఇవన్నీ కూడా నీ యొక్క ఆలోచన, నీ యొక్క తెలివితేటలను బట్టి ఆధారపడి ఉంటాయి. అవే నీకు సమాజంలో గౌరవాన్ని, గుర్తింపును కూడా తీసుకుని వస్తాయి అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మరి నీకు షిరిడి నుంచి నేను అందిస్తున్న సందేశం ఇదేనమ్మా. ఇప్పుడు నీ ఏ కష్టంలో, ఏ సమయంలో నువ్వు ఉన్నావో, ఏదైతే మనసుకు తోచకుండా ఏం చేయాలో కూడా అర్థం కాకుండా ఎన్నో అనుమానాలను మనసులో పెట్టుకుని గందరగోళమైనటువంటి పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నావో ఆ యొక్క గందరగోళమైనటువంటి పరిస్థితులకు కూడా ఖచ్చితంగా నేను ఫుల్ స్టాప్ పెడతాను. కనుక వాటి గురించి కానీ పదే పదే ఆలోచనలు చేసుకుంటూ మనసును పాడు చేసుకోవద్దు. అదేవిధంగా ఎవరైతే నిన్ను చిన్న చూపు చూస్తున్నారో, ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నీ మీద తక్కువ గౌరవాన్ని చూపిస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా దగ్గర అవ్వాలి అని చెప్పి ప్రయత్నించవద్దు. కడుపులో లేని ప్రేమ, శ్రద్ధ, గౌరవం అనేవి కాళ్ళ మీద పడినా కూడా రావు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. కనుక కొన్ని కొన్నిసార్లు నీకు విలువ లేని వారి దగ్గరికి నువ్వు వెళ్ళి నుంచోవలసిన వస్తుంది. కనుక అలా నుంచోవలసి వచ్చినప్పుడు నీ యొక్క మాట తీరు, నీ యొక్క చేతల తీరు, పనితీరు, ప్రవర్తన అనేది ఎంతవరకు వంద శాతం ఇవ్వగలుగుతున్నావా అని ఆలోచించుకో. ఆలోచించుకుంటే దానివల్ల నీ యొక్క గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి అని చెప్పి గుర్తు పెట్టుకో. ఏదైతే ఇప్పుడు నీ యొక్క మనసులో కొన్ని ప్రశ్నలైతే ఉన్నాయో ఆ ప్రతి ప్రశ్నకు కూడా సమాధానాన్ని ఖచ్చితంగా నీకు అందేలాగా చూస్తాను. నువ్వు నన్ను నమ్ముకున్నావు కనుక నీ యొక్క తలరాతను ఖచ్చితంగా మారుస్తాను. ఇప్పుడున్న ఈ కష్టాలే శాశ్వతం అనుకుంటున్నావా? ఇదంతా అది నీ జీవితం అనుకుంటున్నావా? అనుకోవద్దు. ఇంకా ఇంతటితోటి ఈ రోజుతోటి లేదా రేపటితోటి నీ జీవితం అయిపోదు. ఎప్పుడైనా కానీ చీకటి వెనుక తరువాత వెలుతురు అనేది ఏ విధంగా వస్తూ ఉంటుందో, ఎప్పుడైతే సూర్యుడు అనేది అస్తమించిన తర్వాత చంద్రుడు వస్తాడో, చంద్రుడు అస్తమించిన తర్వాత మళ్ళీ సూర్యుడు ఉదయిస్తాడో, అదేవిధంగా జీవితంలో కష్టాలు పోతాయి, సంతోషాలు వస్తాయి. అలా అని చెప్పి అవి శాశ్వతంగా ఉండవు. సంతోషాలు పోతాయి, మళ్ళీ కష్టాలు వస్తాయి. ప్రతి పరిస్థితిని కూడా తట్టుకుని నిలబడగలిగే విధంగా నీ యొక్క మానసిక స్థితిని నువ్వు సరిచేసుకోవాలి. ప్రతిదానికి కూడా భయపడడం, అలజడికి గురి అవ్వడం, ఏదైనా ఏమన్నా అయిపోతుందేమో అని చెప్పి కంగారు పడడం, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పి చేసుకునే పనులను వాయిదా వేసుకుంటూ ఉండడం, ఈరోజు చేయాల్సిన పని రేపు చేద్దాంలే అని చెప్పి పక్కన పెట్టేయడం, కొన్ని ముఖ్యమైన వాటికి వెళ్లకుండా దూరంగా ఉండడం, నాలుగు గోడల మధ్యనే ఉండి ఇదే ప్రపంచం అని చెప్పి అనుకుని ఈ యొక్క ప్రపంచంలో నాకంటూ విలువ లేదే అని చెప్పి ఒక్కదానివే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉండడం, దీనివల్ల నీకు పైసా కూడా ఉపయోగం ఉండదు.
ఏదైతే నువ్వు చేయగలుగుతావో, ఏ పని మీద అయితే నీకు శ్రద్ధ ఉంటుందో ఆ పనుల మీద దృష్టిని పెట్టి వాటిలో కనుక ఒక మెట్టు ఎదగగలిగావు అంటే కనుక ఎవరైతే నిన్ను హేళన చేశారో, చిన్న చూపు చూశారో, తక్కువ చేసి మాట్లాడారో వారు అందరూ కూడా నీకు గౌరవాన్ని ఇస్తారు. నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును ఇస్తారు. ఎదుటివారు ఒకవేళ నువ్వు గొప్ప నొచ్చుకునే విధంగా ఒక మాటను గనుక అన్నట్లయితే వారికి గట్టిగా సమాధానం ఇవ్వడం కూడా నేర్చుకోవాలి. ప్రతి దానికి గనక వాదన ఆడడం, గొడవ పడడం, లేని పోని అర్థం లేని మాటలు మాట్లాడుకుంటూ వెళ్ళడం, దీనివల్ల కూడా మనిషి యొక్క ప్రవర్తన మంచిది కాదు అని చెప్పి ఆ మనిషి దేనికైనా సరే కానీ తెగిస్తాడు అని చెప్పి గొడవల మారి మనిషి, తగువుల మారి మనిషి అని చెప్పి ఒక చెడ్డ పేరైతే వస్తుంది. కనుక ఆ చెడ్డ పేరు రాకుండా ఉండడానికి కొన్ని కొన్నిసార్లు మౌనం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. కనుక నోరు తెరవాలి అంటే ఎక్కడ మౌనంగా ఉండాలి అనే విషయాల పట్ల కూడా నీకు పూర్తిగా శ్రద్ధ ఉండాలి. అలా లేనప్పుడు కొన్ని అవమానాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ జీవితం అనేది చాలా చిన్నది బిడ్డ. ఇందులో వచ్చే ప్రతిరోజు కూడా విలువైనది. గడచిపోయిన గంట మళ్ళీ వెనక్కి నీకోసం తిరిగి రాదు. కనుక ఇవాల్టి రోజున నువ్వు ఏం చేస్తున్నావు? ఎంతవరకు ఉపయోగపడే పనులు చేస్తూ ఉన్నావు? ఎంతవరకు ఉపయోగం లేని పనులు చేస్తూ ఉన్నావు? ఎవరు నీకు విలువ ఇస్తున్నారు? ఎవరితో మాట్లాడడం వల్ల నీ మనసు సంతోషంగా ఉంటుంది? ఎవరు నిన్ను వెనక్కు లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎవరితో మాట్లాడడం వల్ల నీకు కష్టంగా, ఇష్టం లేని విధంగా అనిపిస్తోంది? అటువంటి వారిని ఖచ్చితంగా నీ మనసుకు కానీ నీకు కానీ నష్టం చేసే వారిని వందకు వెయ్యి శాతం దూరం పెట్టే ప్రయత్నమైతే చెయ్యాలి. ఎందుకంటే వారి యొక్క టార్గెట్ అనేది నిన్ను కష్టపెట్టడం, నిన్ను ఏడిపించడం, నిన్ను అధపాతాళానికి తొక్కడం. ఎప్పుడైతే మనిషికి శత్రువులు ఎక్కువగా ఉంటారో, ఎప్పుడైతే ఒక మనిషి గురించి చాటు మాటుగా చెప్పుకుంటూ ఉంటారో, ఆటోమేటిక్గా ఆ చెప్పుకునే వ్యక్తులు ఈ వ్యక్తి మీద గెలవలేరు అని చెప్పి, ఆ వ్యక్తి దగ్గర ఉన్న టాలెంట్ అనేది ఈ వ్యక్తుల దగ్గర లేదు అని చెప్పి, ఆ వ్యక్తి ఏదైనా సరే కానీ చేయగలిగే సమర్థుడు, బాగా తెలివైన వాడు అని చెప్పి అనుకుని అటువంటి వారిని ఒంటరిగా వదిలే ప్రయత్నం అయితే ఈ సమాజం చేస్తూ ఉంటుంది. కనుక ఒంటరిగా ఉన్నాను కదా అని చెప్పి భయపడిపోవడం, బెంబేలెత్తిపోవడం ఇటువంటివి చేయవద్దు. నీవు ఒంటరిగా ఉన్నావు అంటే కనుక దాన్ని నువ్వు అదృష్టంగా భావించాలి. ఎందుకో తెలుసా? ఈ యొక్క ఒంటరితనం నుంచే నీలో విజయం అనేది ఆరంభం అవుతుంది. నీకు ఏమి చేయాలో దాని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. ఏది మాట్లాడాలో ఆ విషయాలు నీకు పూర్తిగా అర్థమవి తెలుస్తాయి. నువ్వు కష్టాలలో ఆపదలలో ఉన్నప్పుడే ఎవరు నీవారు, ఎవరు పరాయి వారు అనేది కూడా నీకు పూర్తిగా తెలుస్తుంది. కనుక ప్రతి మంచిని ప్రతి చెడుని కూడా అంచనా వేసుకుని జీవితంలో ఒక్కొక్కరి యొక్క ప్రతిరూపం ఏ విధంగా ఉంటుందో, వారి యొక్క మనస్థితి ఏ విధంగా ఉంటుందో ఎక్కడా కూడా కోపాన్ని కానీ ఆవేశాన్ని కానీ చూపించకుండా ఎక్కడైతే ఎవరైతే నెగ్గాలో తగ్గాలో, ఎక్కడైతే నెగ్గుతా రావాలో అన్నింటినీ కూడా తెలుసుకుని జీవితంలో అడుగు ముందుకు వేసినప్పుడే నీ తలరాతలో అద్భుతమైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అర్థమైంది కదా? మరి నువ్వు నన్ను నిజంగా నమ్మినట్లయితే, నిజంగా నీ యొక్క పూజలు అనేవి ప్రతిఫలించాలి అంటే నేను చెప్పిన ప్రతి మాటను కూడా అవసరమైనప్పుడు వాడుకుని చూడు. అసలు జీవితం అనేది నీకు కళ్ళకు కట్టినట్లుగా సంతోషంగా కనిపించేస్తుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదా. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యము, గొప్ప అర్థం చేసుకోవాలే కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది, నచ్చింది, అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. నిజంగా అర్థమైంది అని అన్ చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరూ కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛా ఛానల్ కామ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరి బాబావారు ఇంత చక్కటి సందేశాన్ని మనకు అందించినందుకు సాయినాథునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఓం సాయిరామ్ అని కామెంట్ చేయటం తప్పకుండా చేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా బాబావారికి ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.